ఆ ట్రైనింగ్ నాటికి అనంతపూర్ పోయే నాటికి కూడా ఒక్కరికొకరం పరిచయం లేదు. ఆ ట్రైనింగ్ పోయిన తర్వాతనే పరిచయం అయిన అన్న ఆకన పెళ్లి మొగుల పెళ్ళి అని నేను పరకాల మహారాష్ట్ర. అప్పటి నుంచి ఈ రోజు వరకు కలిసిమెలిసి ఉన్నాం. ఆయన పూర్తి సర్వీస్ చేసింది. మీరు మాత్రం మీకు సేవ చేయాలని మధ్యలో పారిపోయి వచ్చిన ఆ తర్వాత అన్నగారు రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ అలా కలిసిన ఈ విధంగా కలుసుకునేటువంటి మిత్రుడు ఆర్ఆర్ గారు, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఇటీవలే ట్రేడ్ ప్రమోషన్ చైర్మన్ గా నియమితులైనటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రకాష్ రెడ్డి గారు, వేదికపై ఉన్నటువంటి ఇతర మిత్రులు, సిపిఐ సిపిఐ మిత్రులు సాయన్న గారు, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. సోదరి కూడా ప్రెస్ వాళ్ళు ఉంటే కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు అందరూ కూడా నమస్కారం. అంత డల్లుగా ఉన్నారు అక్క, చాలా డల్లుగా ఉన్నారు. అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు క్లోజ్ చేస్తాం, మాట్లాడాలా వద్దా? మొట్టమొదటి మీ అందరికీ ఒక విజ్ఞప్తి, కృతజ్ఞత తెలియజేయాలని నేను. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పెద్ద ఎత్తున మెజార్టీ సత్యాలను శాసనసభ్యుగా ఎంపిక చేసినందుకు మీ అందరూ కూడా మీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదే సందర్భంలో మన అందరం కూడా ఈ వేదిక ద్వారా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారికి కృతజ్ఞతగా నినాదాలు ఇవ్వాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను చెప్తాను, మీరు ఇవ్వండి. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం. చేతులు లేని వాళ్ళు ఉంటే వదిలేయండి, కానీ ఉన్న వాళ్ళు రెండు చేతులు లేపండి. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గౌరవ భూపాలపల్లి శాసనసభ్యులు Gandrasatyanarayana గారి నాయకత్వం. Thank you. ఓ అన్న, thank you, thank you అన్న, thank you, thank you, thank you. ముందుగా ఇది వెనకటి కాలం కాదు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్న మిత్రులు సోదరులు అందరి దగ్గర సెల్ ఫోన్ లేని వాళ్ళు ఉన్నారు. ఈ ప్రపంచంలో ఏ మూలలో ఏం జరిగినా ఒకే నిమిషం సెల్ ఆన్ చేస్తే ఇక్కడ ఏం తెలిసిపోతుంది మనకు. అమెరికాలో ఏం జరిగినా లేకపోతే ఇంకే దేశంలో ఏం జరిగినా ఒక్కటే సెకండ్లో మనకు అన్ని విషయాలు తెలిసిపోయే పరిస్థితిగా ఉంది. కాబట్టి ఈ మైకు మీకు ఇచ్చినా కూడా మాకన్నా బ్రహ్మాండంగా ప్రసంగించే తల్లులు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు, అన్నలు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు. కానీ అయినా చెప్పాలి, ఎన్నికల కనుక ఓట్లు అడగాల కనుక వచ్చినా మీరు వెళ్ళి మళ్ళీ జనాలకు వెళ్ళి ఓట్లు అడగాల కనుక రెండు మాటలు మీతో చెప్పడానికి నేను సాహసం చేస్తున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఇవాళ ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఓటు ఓటు అడిగే హక్కు, రైతు హక్కు ఏ పార్టీకి ఉందనే విషయాన్ని మనం తీసుకున్నప్పుడు బీజేపీకి ఓటు ఓటు అడిగే నైతిక హక్కు ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు అడిగే హక్కు ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అరే ఎందుకు అడుగుతాడన్నా, వాళ్ళు ఎందుకు అడగద్దు? ప్రజాస్వామ్యమే కదా, ప్రజాస్వామ్యంలో మన వాళ్ళ మన పార్టీ లాగా వాళ్ళది కూడా పార్టీ కదా, వాళ్ళు ఎందుకు అడగద్దని మీరు అనుకుంటున్నారేమో. నేను ఎందుకు అడుగుతున్నా అంటే మీ అందరికీ తెలుసు, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు ఒక మేనిఫెస్టో పుస్తకం తీసుకొచ్చి ఏం చెప్పినా మీ అందరికి గుర్తుగా గుర్తులేదా గుర్తు లేకుండా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ మేనిఫెస్టో చూపెట్టింది మహా భగవద్గీత. ఇందులో చెప్పిన ఇందులో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా తప్పకుండా ప్రతి హామీ నెరవేరుస్తాను. ఏ శ్రీనాథ శ్రీనివాస ఇక్కడే ఉన్నాడు, అన్ని అమలు పరుస్తానని చెప్పిండు. మొట్టమొదట రాష్ట్ర ఏర్పడిన తర్వాత ఎన్నికల తర్వాత ముఖ్యంగా ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. చేసిందని మీరు అందరూ ఆలోచించండి. అదేవిధంగా దళిత గిరిజనులందరికీ కూడా భూములు నిరుపేదలందరికీ కూడా రెండు ఎకరాలు మూడు ఎకరాల భూములు ఇస్తా అన్నారు. ఈ షాపూర్ మండలంలో ఎన్ని కుటుంబాలకు భూములు ఇచ్చారో నేను అడుగుతా ఉన్నా. భూములు ఇచ్చిన వారు తీసుకున్న వారు దళిత సోదరులు అంటే దయచేసి చేతులు పెట్టండి. ఎవరికి ఎలా ఇచ్చారా? మా దళిత సోదరులు ఎవరు కనిపించలేరు, మా అక్కలు కూడా కనిపించలేరు. ఇచ్చారా భూములు? అదేవిధంగా ఇంటికొక ఉద్యోగం అన్నారు. షాపేటలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉద్యోగాలు వచ్చినాయా? మీ మనవలకో మనవలకో కొడుకులకో బిడ్డలకో ఎవరికైనా ఇచ్చారా? అది ఇవ్వలేదు. ఇవాళ నిరుద్యోగ యువతి యువకులకు అదేదో కట్టం వేస్తే కదా మూడు వేల పదహారులు వెయ్యి నూట పదహారు మీకు అందించినట్టు మేము అప్పుడప్పుడు అందిస్తాం కదా, మూడు వేల నూట పదహారు మూడు వేల పదహారు రూపాయలు ఇస్తాము మూడు వేలకు. ఇచ్చిన రైతుల నిరుద్యోగ ఉద్యోగాలు ఎవరికైనా ఏది ఇవ్వలేదు కదా. ఆఖరికి సోనియా గాంధీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం దృష్టిలో పెట్టుకొని పదహారు వందల కోట్ల రూపాయల మిగులుదనంతో రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ. మరి పదహారు వందల మిగులుదనం ఇస్తే కేసీఆర్ గారు మరి పన్నెండు వందల మంది విద్యార్థుల బొమ్మల కట్టల మీద రాజకీయం చేస్తూ అధికారంలోకి వచ్చి పీఠం పెట్టి ఇవాళ ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఆ డబ్బులు చేసే బాబు అంటే దానికి జవాబు లేదు. హాయిగా రెండు పార్లమెంట్లో పెడుతున్నారు. ఈ మాట వాస్తవం కాదా? ఇవాళ ఇక్కడ ఉన్న అందరి తల మీద రెండు లక్షల రూపాయల అప్పుంది కేసీఆర్ గారు చేసింది. మన మీదనే కాదు, రేపు పుట్టబోయే బిడ్డ పైన కూడా అతని తల మీద రెండు లక్షల రూపాయలు అప్పు చేసిపోయి హాయిగా సామాజిక పడుకొని మొన్న మొన్న కొడుకుని పెట్టేస్తే కింద కాలువ కట్టుకొని అల్లుడో బిడ్డో జైలుకు పోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళకు ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా.
ఇవన్నీ ఇచ్చినటువంటి హామీలన్నీ తుంగలో పెట్టిన వ్యక్తి కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి వాళ్ళకు ఓటు హక్కు హక్కు లేదని విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఇవాళ బీజేపీ పార్టీ ఉంది. ఇక్కడ కేసీఆర్ గారు, అక్కడ మోడీ గారు. ఆ సార్ కూడా తక్కువ తిన్నారా? రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు కూడా చాలా విషయాలు చెప్పారు మనందరికీ. మాట వాస్తవం మనం మన దేశస్తులందరూ బాగా డబ్బులు సంపాదించుకొని ఇక్కడ బ్యాంకులలో పెట్టుకోకుండా విదేశాల్లో ఉన్న బ్యాంకులలో పెట్టుకున్నారు. వాళ్ళ డబ్బులను తీసుకొస్తాం నల్లధనాన్ని మనిషి మీరు అందరూ ఖాతాలు ఓపెన్ చేసుకొని, జీరో ఖాతాలు, జనరల్ ఖాతాలు ఓపెన్ చేసుకోండి, ఒక్కొక్క ఖాతాలో పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది మోడీ. వాస్తవంగా వేసిన పదిహేను వేల పదిహేను లక్షల రూపాయలు ఎక్కువ చేతులు దయచేసి తెలియలేదు. అదేవిధంగా ఇంకా చెప్పారు, సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు ఇస్తాను మోడీ గారు. మరి ఇవాళ మన శాఖ తీసుకున్నా ఎక్కడో కాదు, ఇచ్చారా ఇంకోడో అని చెప్పి అడుగుతున్నాను. నేను వస్తున్న సత్యంలో మొన్న నిలవపల్లి మీటింగ్ లో చెప్పింది, చిత్తార మీటింగ్ లో చెప్పింది, వాళ్ళ పది సంవత్సరాలలో పదిహేడు లక్షల ఉద్యోగాలు ఇచ్చింది దేశవ్యాప్తంగా. అంటే సంవత్సరానికి రెండు కోట్లు అంటే పది సంవత్సరాలకు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి మోడీ ఇవాళ ఉద్యోగాలు ఇవ్వకుండా, ఉపాధికి అవకాశం లేకుండా నిరుద్యోగాలను పెంచుకున్న వాస్తవం కాదా ఒకసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ బీజేపీ కూడా మనందరం ఒకసారి ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశానికి స్వతంత్రం తేవడం కాకుండా ఈ దేశానికి దశ దిశ చూపెట్టినటువంటి పార్టీ, ఈ దేశాన్ని నిర్మించినటువంటి పార్టీ, ఈ దేశంలో బీజేపీకి బడుగు బలహీన వర్గాలకు, అరుగల గిరిజన కులాలకు కూడా ఇవాళ రిజర్వేషన్ కల్పించి ఈ దేశాన్ని అభివృద్ధి ఫలం కల్పించిన పార్టీని పక్కకు తీసేసి మోడీ గారు ఏమంటున్నారు? ఇవాళ కులాల పేరులో, మతాల పేరులో, దేవుళ్ళ పేరులో రాజకీయాలు చేస్తూ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ పోతున్నటువంటి బీజేపీకి ఈ ఎన్నికలలో ఓటర్గా హక్కు లేదు, నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీన్ని మీరు అంగీకరిస్తారా లేదా? వాళ్ళకు ఓటు హక్కు అడిగే అవసరం ఉందా వాళ్ళ బీజేపీ పార్టీకి? కాబట్టి సోదరులారా, నా విషయంలో మీరు కొంతమంది ఆలోచిస్తా ఉన్నారు, చాలా మంది ఫోన్లు చేస్తా ఉన్నారు, నాకు కూడా బాధగా ఉంది. కానీ పార్టీ ఉంటే మనం ఉంటాం, పార్టీ లేకపోతే మీరు ఉంటారు, ఎవరైనా ఉంటారు. పార్టీ అనేది ఫాలో మీరు పార్టీ ఫైనల్. మేము రెండు వేల పదిహేనులో రేవంత్ రెడ్డి గారితో జాయిన్ అయిన నాటి నుంచి ఒకే నినాదంతో ముందుకెళ్ళడం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావాలి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనే ఒక నినాదంతో తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన తెలంగాణ ప్రజలు ఆశీర్వదించారు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండేది సంతోషంగా భావిస్తూ మరి ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. కానీ దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలంటే మనందరం కూడా మన కాంగ్రెస్ పార్టీ గౌరవించి, పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి, తప్పకుండా పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారి చేతి గుర్తు మీద ఓటు వేసి పెద్ద మెజార్టీ గెలిపిస్తేనే ఇవాళ మీరు పార్లమెంట్కి వెళ్తేనే మన అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధాని వెళ్తాం. కాబట్టి దయచేసి ఇక్కడ పార్టీ దృష్టిలో ఉంచుకొని, రేవంత్ రెడ్డి దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా సత్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని పదమూడవ తారీఖు నాడు మీరందరూ కూడా దయచేసి కడియం కావ్య గారి చేతి గుర్తు మీద.